చూస్తుంటే థియేటర్లు గుడులైనట్లుగా కనిపిస్తుంది. నిన్న పడిన ప్రీమియర్స్కు అయితే దేశవ్యాప్తంగా ఒకటే టాక్, హిట్ బొమ్మ ఇది. ప్రశాంత్ వర్మ నుంచి అసలు ఇలాంటి సినిమాను ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలేంటి ఈ సినిమా స్టోరీ అంటే, సూపర్ పవర్ కోసం విపరీతంగా ప్రయత్నించే విలన్, సాదా సీదా హీరో సూపర్ పవర్ కోసం తమ ఊరికొచ్చిన విలన్ని హీరో ఎలా ఎదుర్కొన్నాడు అన్నదే స్టోరీ. సింపుల్గా ఇదే. అయితే సినిమా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కామెడీ ఎక్సలెంట్ వర్కౌట్ అయింది. సినిమా కొంచెం స్లోగా స్టార్ట్ అయినప్పటికీ ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరిపోతుంది. ఇక సెకండ్ హాఫ్లో ఆఖరి ముప్పై నిమిషాలైతే మెంటల్ మాస్ అంతే. విఎఫ్ఎక్స్ సినిమాటోగ్రఫీ టాప్ లెవెల్లో ఉంది. హనుమంతు పాత్రలో తేజ ఒదిగిపోయారు. కేజీఎఫ్లా మంచి ఎలివేషన్స్ పడ్డాయి తేజకు. కృష్ణుడి రెఫరెన్స్ ఉన్న కార్తికేయ టూకే నార్త్ ఇండియా జనాలు ఊగిపోయారు. ఇప్పుడు ఏకంగా హనుమంతుడే ల్యాండ్ అయ్యారు. ఇక చూసుకోండి అక్కడ రెస్పాన్స్ ఏ రేంజ్లో ఉంటుందో. ఇది సూపర్ హీరో థీమ్ కాబట్టి పిల్లలకు, హనుమంతుడు ఉన్నాడు కాబట్టి ఫ్యామిలీకి ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఓవరాల్గా సంక్రాంతి బరిలో సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుని బ్లాక్ బాస్టర్ వైపు దూసుకుపోతుంది హనుమాన్. మరి ఈ సినిమాపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.